హరే కృష్ణ. భగవద్గీత 8వ అధ్యాయం అక్షర బ్రహ్మ యోగ భగవత్ ప్రాప్తిలో 6వ శ్లోకం.
యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః.
Translation: Whatever state of being one remembers when he quits his body, O son of Kunti, that state he will attain without fail. If someone thinks of a dog at the time of death, he will take birth as a dog. If he thinks of money, he may work with money in his next life. In the same way, if someone thinks of Krishna at the time of death, he will go to Krishna. Explanation: One's thoughts throughout his life come together to decide one's thoughts at the time of death. That is the cause for the type of body one gets next. To get transcendental nature of the Supreme Lord, one should live in goodness and always think of Krishna. This can be made easy by chanting his holy name. ఓ Kaunteya, దేహమును త్యజించునప్పుడు మనుజుడు ఏ భావమును స్మరించునో అదే భావమును అతడు నిశ్చయముగా పొందును. అనగా జీవితకాలంలో ఆలోచనలే మరణ సమయంలో మనిషి ఆలోచనలను ప్రభావితము చేయును. సో ప్రస్తుత దేహమే తరువాతి దేహంను తయారు చేస్తుంది. సో ప్రజెంట్ లైఫ్లో సత్వగుణంను నిలిచి ఎల్లప్పుడూ శ్రీకృష్ణుని తలిచినచో అంత్యకాలంలో తప్పకుండా శ్రీకృష్ణుని స్మరించుట సాధ్యం కాగలదు. అదే దివ్యమైన శ్రీకృష్ణధామమును చేరుటకు మనుజునికి తోడ్పడును. కనుక హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అను మహామంత్ర కీర్తనమే అంత్యకాలంన మనుజుని స్థితిని జయప్రదంగా మార్చుటకు ఉత్తమమైన విధానముగా ఉన్నది. హరే కృష్ణ. ఇది శ్రీకృష్ణ భగవానుడు 8వ అధ్యాయం భగవద్గీతలో చెప్పిన శ్లోకం. హరే కృష్ణ.